Hi viewers, welcome to Market Maddy. ఈరోజు market almost Nifty and BANKNIFTY blast అయింది. Nifty, BANKNIFTY, FINNIFTY, Sensex అన్నీ భయంకరంగా బ్లాస్ట్ అయిపోయినాయి. ఇది నార్మల్లీ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. ఇంత కంటిన్యూస్గా ఎందుకు పెరుగుతున్నది అనేది అసలు ఎవరికి అర్థం కాదు. ఆ రీజన్స్ కూడా వెతుకుతూ ఉంటారు. రీజన్స్ రీజన్స్ ఏంది, యూఎస్ఏలో అది ఉందా, ఇండియాలో ఇది ఉందా, ఇన్ఫ్లేషన్ వచ్చిందా, సిపిఐ వచ్చిందా అని ఏవో వెతుకు they they search for reasons after blast. కానీ అసలు అందరూ గుర్తించాల్సింది ఏంటంటే ఈ మన మార్కెట్ NIFTY, BANKNIFTY పెరిగేదానికి ఇంత సి అన్ని అవసరం లేదు. మన మార్కెట్ పెరిగేదానికి కీ స్టాక్స్ ఎయిట్ స్టాక్స్ పెరుగుతూ ఉంటే, వన్స్ మార్కెట్ లిఫ్ట్ అవుతూ ఉంటే ఆటోమేటికలీ కనెక్టెడ్ స్టాక్స్ అన్నీ లిఫ్ట్ అవుతూ పెరుగుతూ పోతుంటాయి. ఈరోజు మీరు చూస్తే NIFTY, బ్యా BANKNIFTY ఎంత భయంకరంగా పెరుగుతుంది, పెరిగే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంది ఈరోజు అని చెప్పి ఆల్రెడీ నేను మీకు నిన్న పెట్టిన వీడియోలో చెప్పాను. దానికి రీజన్ కూడా చెప్పాను మీకు ఎందుకు పెరుగుతుంది అని చెప్పని. రీజన్ ఏం చెప్పానంటే మీకు నిన్న Reliance, H D F C bank and Kotak bank ఈ మూడు అప్లో ఉన్నాయి. ఐసిఐసిఐ బ్యాంక్ అండ్ టీసీఎస్ ఈ రెండు డౌన్లో ఉన్నాయి, డౌన్ ట్రెండ్లో ఉన్నాయి. అండ్ ఐసిఐసిఐ బ్యాంక్ ఒకటి, అది కీ స్టాక్, చాలా వెయిటేజ్ ఉండే స్టాక్, అది ఆపుతున్నది. ఈ మూడు కానీ ఐసిఐసిఐ కానీ ఇన్ఫీ కానీ టీసీఎస్ ఈ మూడు కానీ కానీ open up open up open అయ్యి ఓపెన్ అయిన తర్వాత కానీ ఓపెన్ పైన కానీ ఉంటే మార్కెట్ పెరిగే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. పెరిగితే nineteen twenty one thousand six హండ్రెడ్కి వెళ్ళాలి, అది కూడా క్రాస్ అయితే twenty one thousand six ninety ఫైవ్కి వెళ్ళాలి అని చెప్పి నేను ఆల్రెడీ చెప్పున్నాను. ఈరోజు మా రోజు మార్నింగ్ మేము ఇంటర్డే లెవెల్స్ మేము మన Telegram channel Market Maddy T C R Telegram ఛానల్లో పెడుతుంటాం కదా, దాంట్లో ఆల్రెడీ నేను క్లియర్గా లెవెల్స్ ఇచ్చున్నాను. ఆల్రెడీ ఏ ఏ లెవెల్స్ ఎంత ఉందనేది, షార్ట్ కవరింగ్ ఎలా జరుగుతున్నది అనేది కూడా దాంట్లో మీకు ఎంత ఓపెన్ ఇంట్రెస్ట్ రెడ్యూస్ అవుతున్నది అని కూడా మేము మెన్షన్ చేస్తూ పెట్టినాను. నిన్న నా వీడియో చూసిన వాళ్ళు ఎవరు ఈరోజు దాన్ని మార్కెట్ని సెల్ చేయరు, ఎందుకంటే ఆల్రెడీ నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ఇంకా కొన్ని stocks especially H D F C bank, Reliance ఇవి ఇంకా పెరగాల్సింది చాలా ఉంది. ఫిఫ్టీ టూ వీక్స్ హైకి టచ్ అవ్వాలి, ఇది ఇంకా టచ్ అవ్వలేదు అని చెప్పి మీకు చెప్పున్నాను. సో ఇప్పుడు ఆల్రెడీ NIFTY వచ్చేదను ఫిఫ్టీ టూ వీక్స్ హై నిన్నటి వరకు అయితే ఫిఫ్టీ టూ వీక్స్ హై వచ్చి twenty one thousand five ninety three నిన్న ఫిఫ్టీ టూ వీక్స్ హై, ఈరోజు అది క్రాస్ అయింది. మీరు వాచ్ చేయండి, ఈరోజు మార్నింగ్ నిన్న క్లోజ్ అయింది. ఎక్కడ క్లోజ్ అయింది మనకి? టీసీఆర్ దగ్గర పైన క్లోజ్ అయింది. T C R is twenty one thousand four thirty four, దానిపైన twenty one thousand forty four forty one దగ్గర ఇది మనకి క్లోజ్ అయింది నిన్న నిన్న క్లోజ్ అయింది. సో ఈరోజు ఈరోజు ఎక్కడ ఓపెన్ అయింది అని చెప్పంటే మీకు twenty one thousand four ninety seven దగ్గర ఓపెన్ అయింది. అంటే దగ్గర దగ్గర ఒక యాభై పాయింట్లు అప్ ఓపెన్ అయింది.
ఓపెన్ అయిన తర్వాత రెండు హార్డ్లీ రెండు మూడు పాయింట్లు కూడా కిందకి రాలేదు, డౌన్కే రాలేదు. అక్కడి నుంచి పైకి పెరగడం మొదలుపెట్టింది. పెరగడం మొదలుపెట్టి అది ఫైవ్ not one cross అయింది. అది తర్వాత ఫైవ్ సిక్స్టీ టూకి వెళ్ళింది, తర్వాత సిక్స్ లెవెన్కి వెళ్ళింది. కానీ మీరు వాచ్ చేస్తే nineteen twenty one thousand six hundred దగ్గర చాలాసేపు స్ట్రగుల్ అయింది. Twenty one thousand five ninety eight twenty one six hundred దగ్గర చాలాసేపు స్ట్రగుల్ అయింది. Especially twenty nine thousand twenty one thousand five ninety three అంటే ఫిఫ్టీ టూ వీక్స్ హై ఎప్పుడైతే టచ్ అయిందో అక్కడి నుంచి కిందకు వచ్చింది. కిందకు వచ్చి almost twenty one thousand five one నైన్కి వచ్చి అక్కడి నుంచి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయింది. బౌన్స్ బ్యాక్ అయ్యి పైకి వెళ్ళింది. అది ట్వంటీ ఇవన్నీ మేము టెలిగ్రామ్ ఛానల్లో మీకు మార్నింగే నేను రోజు పోస్ట్ చేస్తుంటాను. అంటే ఓపెన్గా ఉన్న పబ్లిక్ టెలిగ్రామ్ ఛానల్లో దీని లెవెల్ ఎలా ఉంది, ఓపెన్ ఎలా క్రాస్ అయింది, మీరు వాచ్ చేయాల్సిన స్టాక్స్ ఏంటి అని చెప్పని ఆల్రెడీ దాంట్లో చెప్తూ వస్తున్నాను. దాని ప్రకారం మీరు కానీ మా Telegram channel regular channel follow అవుతున్నా, అంటే పబ్లిక్ ఛానల్ ఫాలో అవుతున్నా, లేదంటే మా వీడియో నైట్ టైం నేను పెట్టే వీడియో మీరు చూసినా మీకు క్లియర్గా ఐడియా ఉంటుంది, మార్కెట్ డైరెక్షన్ ఎలా ఉంటుంది, ఎట్లా పోతుంది అని చెప్పని. సో ఇప్పుడు ఈ దీంట్లో మెయిన్ రీజన్ పెరిగిన దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఒక్క స్టాక్ కూడా హెవీ వెయిటేజ్ ఉన్న ఏడు ఎనిమిది ఎయిట్ టెన్ స్టాక్స్లో అన్నీ ఈరోజు సపోర్ట్ చేసాయి, అన్నీ they have lifted, they are in positive. అందుకోసమే మీకు బ్లాస్ట్ అయింది. అండ్ లాస్ట్ వన్ అవర్ ఎందుకు బ్లాస్ట్ అయింది అన్నది చాలామందికి అసలు అర్థం కాదు. లాస్ట్ వన్ అవర్ ఎందుకు బ్లాస్ట్ అయిందంటే ఇన్ఫీ, టీసీఎస్, ఐసిఐసిఐ బ్యాంక్ ఈ మూడు సడన్లీ పెరగడం మొదలుపెట్టాయి. అది అంటే బాగా పెరిగాయి. ఆ మూడు కలిసి ఒకటేసారి పెరిగేటప్పటికి NIFTY భయంకరంగా పెరిగిపోయింది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఈ నాలుగు ఒకటేసారి పెరిగేటప్పటికి అప్పుడు ఈ ఈ నాలుగు పెరుగుతున్నప్పుడు రిలయన్స్ కూల్ అయింది. ఈ నాలుగు రిలయన్స్ కూల్ అయ్యి ఈ నాలుగు స్టాక్స్ వచ్చేది they lifted. అందుకనే మీకు BANKNIFTY చాలా పెరిగింది, FINNIFTY చాలా పెరిగింది, NIFTY చాలా పెరిగింది because of ఈ టెక్ స్టాక్స్ సపోర్ట్ వల్ల. ఇది జనరల్గా మార్కెట్ సంబంధించింది. ఇది రేపు ఇది కంటిన్యూ అవుతుందా లేదా అన్నది క్వశ్చన్. రేపు కంటిన్యూ అవ్వాలి అని చెప్పంటే మనకి క్లోజ్ అయింది twenty twenty one thousand six fifty four దగ్గర క్లోజ్ అయింది. మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ వచ్చేది twenty one thousand six ninety five ఒక లెవెల్ ఉంది. రేపు అది క్రాస్ అవుతుందా లేదా అన్నది మీరు వాచ్ చేసుకోవాలి. రేపు కానీ అది కానీ క్రాస్ కానీ కాకపోతే, అంటే అది టచ్ అయ్యి కానీ రివర్స్ కానీ వస్తుంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన టైం వస్తుంది. ఎందుకంటే మార్కెట్ కంటిన్యూస్గా పెరుగుతూ ఓవర్ బాట్ కండిషన్లో ఉంది. అంటే ఎక్సెస్గా బయింగ్ అయిన కండిషన్లో ఉన్నట్టు అనిపిస్తుంది అది మూమెంట్ చూస్తూ ఉంటే. మీరు పుట్ కాల్ రేషియో చెక్ చేసుకోండి. పుట్ కాల్ రేషియో నేను మార్నింగ్ పెడుతుంటాను, రోజు మన పబ్లిక్ టెలిగ్రామ్ ఛానల్లో పెడుతుంటాను. పుట్ కాల్ రేషియో ఏంటి, దానికి దానివల్ల ఎలా ఉంటుందని చెప్పని పెడుతూ ఉంటాను, దాని ఎఫెక్ట్ ఏంటని చెప్పని. మీరు పుట్ కాల్ రేషియో చెక్ చేసుకోండి. చాలా సింపుల్ చెక్ చేసుకోవడం. అంటే total calls open interest divided by total puts open interest divided by total calls open interest వేసుకోండి.
అది వన్ అబోవ్ కానీ రేపు ఎక్స్పైరీ కాబట్టి, అంటే ఓవరాల్ ఎక్స్పైరీ అంటే మంత్లీ ఎక్స్పైరీ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండేదాన్ని ట్రై చేయండి. At twenty one thousand six ninety five level దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండేదాన్ని ట్రై చేయండి. ఎందుకంటే sudden reversal at trend levels possible ఉండేది ఎక్స్పైరీ డే రోజు, especially for Nifty and bank NIFTY కి possibility ఉంటుంది. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండండి, especially twenty one thousand six ninety five దగ్గర. ఇది జనరల్గా ఈరోజు జరిగింది. సో రేపు కూడా వాచ్ చేయాల్సింది, రేపు అప్ ట్రెండ్ ఉండాలి అని చెప్పంటే మీకు Infy, T C S and Reliance, I C I C I bank ఒకటి చాలా ఇనాక్టివ్గా ఉంది. ఈ నాలుగు కానీ పర్ఫామ్ చేస్తే ఒకవేళ అప్ ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అప్ ఓపెన్ అయ్యే twenty one thousand six ninety five కానీ బ్రేక్ అయితే కిందకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో మీరు వాచ్ చేసుకోవాల్సిన level twenty one thousand six ninety five అనేది వాచ్ చేసుకోండి. ఈరోజు అన్ని స్టాక్స్ సపోర్ట్ చేశాయి, అన్ని స్టాక్స్ సపోర్ట్ చేశాయి. And Adani enterprise, Adani ports తప్ప మిగతా అన్ని మోస్ట్ ఆఫ్ the stocks అన్ని అప్లో ఉన్నాయి, ఇంక్లూడింగ్ మెటల్ సెక్టర్స్ ఆల్సో అప్లోనే ఉన్నాయి ఈరోజు. ఆప్షన్ ట్రేడర్స్లో ఈరోజు ఆప్షన్ బయర్స్కి చాలా గుడ్ డే, ఎందుకంటే బాగా పెరిగింది. Almost most of the premiums double అయిపోయినాయి, ఎస్పెషల్లీ ఆప్షన్ బయర్స్ ఈరోజు today is a very good day. మా లైవ్ ఎవరైతే సిగ్నల్స్ ఫాలో అవుతుంటారో వాళ్ళకి మార్నింగ్ కంటిన్యూస్గా బెనిఫిట్ ఏంటో అనుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ కొద్దిసేపు పుట్టున్నా తర్వాత వెంటనే కాల్ కన్వర్ట్ అయిపోయేది. ఆల్రెడీ కాల్స్ కంటిన్యూస్గా కాల్ బయింగ్ వస్తూ ఉంది. కానీ ఒకటేంటంటే మధ్యలో కొంచెం ఫీడ్ డిస్టర్బెన్స్ ఉండింది ఈరోజు. ఫీడ్ డిస్టర్బెన్స్ వల్ల ఒక half an hour one hour వరకు కొంచెం డిస్టర్బెన్స్, మధ్య మధ్యలో నాకు ఒక పది నిమిషాలు రాకపోవడం, పది నిమిషాలు కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. Otherwise it's total overall overall tool ఈరోజు చాలా బాగా పర్ఫామ్ చేసిందని నేను అనుకుంటున్నాను. And it's a profitable day for all option బయర్స్కి అనుకుంటున్నాను. ఆప్షన్ సెల్లర్స్ ఈరోజు it's today is a very bad day, ఎందుకంటే అది మార్నింగే కట్ ఆఫ్ ప్రైస్ దగ్గర ఎగ్జిట్ అయిపోమని చెప్పింది. నాలుగు అంటే straddle strangle of Nifty and bank Nifty both exit అవ్వమని చెప్పి సిగ్నల్స్ వచ్చాయి మన దగ్గర. అందుకని మనమైతే కట్ ఆఫ్ ప్రైస్ ఉంటుంది కాబట్టి పెద్ద లాస్ ఏమి ఉండకుండా ఎగ్జిట్ అయిపోవచ్చు. కానీ మామూలుగా ఎవరైతే అడ్జస్ట్మెంట్స్ అంటూ దాని వెనక పడతారో అందరికీ లాస్ ఉంటుంది. ఆప్షన్ సెల్లర్స్ అందరూ they must be losers today. ఇప్పుడు ఇక్కడ NIFTY చూసుకుందాం. ఈ రోజు మేము ఇచ్చిన ఇంటర్డే లెవెల్స్ ఇక్కడ ఈరోజు మేము ఇది మా పబ్లిక్ ప్రైవేట్ టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాం. ఈ లెవెల్స్ మీ దగ్గర ఉంటే మీరు చాలా కాన్ఫిడెంట్గా డైరెక్ట్గా ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. దీంట్లో ఏం జరిగింది ఈరోజు చెక్ చేసుకుందాం. Twenty one thousand four ninety seven దగ్గర ఓపెన్ అయింది. అంటే high one previous close and high one మధ్యలో ఓపెన్ అయింది. అది ఒక రెండు రెండు పాయింట్స్ కిందకు వచ్చి తర్వాత ఓపెన్ క్రాస్ అయింది. క్రాస్ అయిన తర్వాత twenty one thousand five nought వన్కి వెళ్ళింది. అది కూడా క్రాస్ అయింది. క్రాస్ అయిన తర్వాత twenty one thousand five sixty టూకి వెళ్ళింది. అక్కడ చాలాసేపు ఉంది. తర్వాత అక్కడ నుంచి twenty one thousand six eleven అక్కడికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళలేదు, అంతకన్నా ముందే twenty one thousand five ninety eight దగ్గర అది Fifty two weeks high cross అయింది, టచ్ అయ్యేది అక్కడి నుంచి కిందకు వచ్చింది. Twenty one thousand five sixty two దగ్గరకు వచ్చింది. Twenty one thousand five sixty దగ్గరకు వచ్చి మళ్ళీ క్రాస్ అయిన తర్వాత two two one six one one cross అయింది. అక్కడి నుంచి నేరుగా టూ వన్ సిక్స్ నైన్ ఫైవ్కి వెళ్ళాలి, అది two one six seven five వరకు వెళ్ళి అక్కడ ఆగింది. ఈరోజు అసలు కిందకి రానే రాలేదు, అంటే ప్రీవియస్ క్లోజ్ దగ్గర వరకు పోలే పోలేదు. Almost twenty one thousand four ninety five is low. So రేపు మీరు చెక్ చేసుకోవాల్సిన లెవెల్ ఏంటంటే twenty one thousand six ninety five is the level, అది చెక్ చేసుకోండి. దానికన్నా పైన ఉంటుందా, పైన ఉంటే పైకి వెళ్తుంది, అది twenty one thousand nine hundred వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అది అవుతుందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇప్పుడు NIFTY స్టాక్స్ చూసుకుందాం. Reliance two five eight six దగ్గర క్లోజ్ అయింది, ప్లస్ ఎయిట్ రూపీస్ క్లోజ్ అయింది. ఇన్ఫీ ట్వంటీ త్రీ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది, అది అంటే ఎగ్జాక్ట్ టీసీఆర్ దగ్గర క్లోజ్ అయింది అది. అండ్ టీసీఎస్ ఫిఫ్టీన్ రూపీస్ అప్లో క్లోజ్ అయింది. ఇది లాస్ట్ హాఫ్ అన్ అవర్లో జరిగింది ఇది, అందుకని NIFTY అంత పెరిగిపోయింది. ఇది ఈ రెండు కూడా మూడు కూడా మూడులో ఒకటి అప్ ట్రెండ్ ఉంది, రెండు డౌన్ ట్రెండ్స్ ఉన్నాయి. అవి కానీ రేపు కానీ టీసీఎస్ క్రాస్ అయితే పెరిగే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. టీసీఎస్ క్రాస్ కానీ కాకపోతే కిందకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని రేపు వాచ్ చేయాల్సింది మీరు ఈ లెవెల్స్ వాచ్ చేసి ఈ ఈ మూడు స్టాక్స్ వాచ్ చేసుకోవాలి. ఎక్కువ పర్ఫామ్ చేయబోయేది ఇన్ఫీ అండ్ టీసీఎస్, ఈ మూడింటిని వాచ్ చేసుకోండి. ఇప్పుడు BANKNIFTY చెక్ చేసుకుందాం. BANKNIFTY ఓపెన్ అయింది forty seven thousand eight one eight, అది హై టచ్ అయింది forty seven forty eight thousand three forty seven, లో టచ్ అయింది forty seven thousand eight zero six. నిన్న క్లోజింగ్ వచ్చేది forty seven thousand seven twenty four, ఈరోజు క్లోజ్ అయింది forty eight thousand two eighty two. అంటే మీరు చెక్ చేసుకోండి, forty eight thousand eight one eight అంటే హై వన్ కింద క్లోజ్ అయింది, అది అసలు ప్రీ ప్రీవియస్ క్లోజ్ వరకు కూడా వెళ్ళలేదు. తర్వాత ఓపెన్ క్రాస్ అయింది, క్రాస్ అయిన తర్వాత ఎక్కడికి వెళ్ళిందంటే forty seven thousand nine ninety two. అక్కడి నుంచి T C R is forty eight thousand sixty nine, forty eight thousand seventy is T C R అని చెప్పి చెప్పినా కదా, టీసీఆర్ దగ్గరికి వెళ్ళింది. ఆ టీసీఆర్ మ్యాక్సిమం క్రాస్ అయ్యేదాన్ని టీసీఆర్ దగ్గరికి వెళ్ళింది, కిందకు వస్తున్నది, టీసీఆర్ దగ్గరికి వెళ్ళింది, కిందకు వస్తున్నది. అప్పుడు నేను టెలిగ్రామ్ ఛానల్లో మెసేజ్ పెట్టాను, అది టీసీఆర్ దగ్గరికి వెళ్ళి కిందకు వస్తున్నది, కొద్దిసేపు వెయిట్ చేయండి, ఎందుకంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్, కోటక్ బ్యాంకు ఈ ఇవి అప్ వెళ్ళాలి, అంటే ఇంకా పైకి వెళ్ళాల్సిన ఇది ఉంది, ఒకవేళ అదేమైనా టీసీఆర్ని క్రాస్ చేస్తాయేమో చూసుకోండి అని చెప్పి నేను టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేశాను. అక్కడి నుంచి ఒక్కసారి ఎప్పుడైతే టీసీఆర్ క్రాస్ అయిందో అది చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయింది. Forty eight thousand two hundred forty eight thousand one nought three వరకు వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ కిందకు వచ్చి మళ్ళీ టీసీఆర్ బ్రేక్ అయ్యి forty seven thousand nine ninety టూకి వచ్చింది. మళ్ళీ టీసీఆర్ క్రాస్ అయింది, క్రాస్ అయిన తర్వాత నేరుగా forty eight thousand three forty సెవెన్కి వెళ్ళింది.
సో మన రే ఇప్పుడు క్లోజ్ అయింది, ఎక్కడ క్లోజ్ అయింది? Forty eight thousand two eighty two దగ్గర క్లోజ్ అయింది. సో మీరు వాచ్ చేయాల్సిన రేపు రేపు లెవెల్స్ ఏంటంటే forty eight thousand two eighty two ఏదైతే మీరు ఈ లెవెల్ అనుకుంటున్నారో మీరు forty eight thousand two fifty four is the level మీరు రేపు వాచ్ చేసుకోవాల్సింది. ఇది పనికి వస్తుంది, ఈ లెవెల్ క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా అనేది మీకు రేపు వస్తుంటుంది. ఇది కానీ బ్రేక్ అయిందని చెప్పంటే కిందకి వెళ్తుంది, ఇది కానీ పైన కానీ అంటే forty eight thousand four thirty నైన్కి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది, చెక్ చేసుకోండి. ఇప్పుడు బ్యాంక్ స్టాక్స్ చెక్ చేసుకుందాం. బ్యా బ్యాంక్ స్టాక్స్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఈరోజు స్టార్ పర్ఫార్మర్. అది అది ఇరవై రూపాయలు పెరిగిందంటే ఇంకా BANKNIFTY ఎంత పెరుగుతుందో ఇమాజిన్ చేసుకోండి. మనం ఇచ్చింది వన్ ఫైవ్ డబల్ ఎయిట్ ఇచ్చాం, అది కూడా కానీ దాటితే అప్పుకి వెళ్ళిపోతుందని చెప్పి నిన్న నేను మెన్షన్ చేస్తున్నాను. అది ఆల్రెడీ క్రాస్ అయింది, క్రాస్ అయ్యి వన్ సెవెన్ జీరో త్రీ దగ్గర క్లోజ్ అయింది. అది ఫిఫ్టీ టూ వీక్స్ హైకి వెళ్ళాలి, ఇప్పుడే వెళ్తుందా లేదంటే నెక్స్ట్ వీక్ వెళ్తుందా అనేది మనం చెక్ చేసుకోవాల్సి వస్తుంది. అండ్ ఐసిఐసిఐ బ్యాంక్ ఒకటే, అది ఇంకా పర్ఫామ్ చేయలేదు, అది వన్ జీరో జీరో టూ దగ్గర ఉంది, అది డౌన్ ట్రెండ్లో ఉంది. అది కోటక్ బ్యాంక్ అది వన్ నైన్ జీరో టూ, అది అప్ ట్రెండ్లో ఉంది. యాక్సిస్ బ్యాంక్ డౌన్ ట్రెండ్లో ఉంది, ఎస్బీఐ డౌన్ ట్రెండ్లో ఉంది. ఈ రెండు ఎస్బీఐ జస్ట్ ఇప్పుడే అప్ ట్రెండ్ మొదలైంది దానికి, అంటే సిక్స్ ఫార్టీ సెవెన్ నిన్న డౌన్ ట్రెండ్ అని చెప్పాను, ఈరోజు సిక్స్ ఫార్టీ ఎయిట్లో క్లోజ్ అయింది. సో అప్ ట్రెండ్ ఎస్బీఐకి మొదలైంది. రేపు సిక్స్ ఫార్టీ సెవెన్ క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా చెక్ చేసుకొని డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది మీరు. రేపు కూడా హెచ్డిఎఫ్సి బ్యాంక్ పర్ఫామ్ చేస్తుందా లేదంటే డౌన్ కిందకి లాగుతుందా అనేది చెక్ చేసుకోండి. హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ ఈ రెండు బ్యాంక్స్ BANKNIFTY జర్నీ మొత్తాన్ని డిసైడ్ చేస్తాయి. ఈ రెండింటిని బేస్ చేసుకునేది మీరు ఓపెన్ డౌన్ ఓపెన్ అవుతుందా అప్ ఓపెన్ అవుతుందా అనే డెసిషన్ తీసుకొని చెక్ చేసుకోండి. BANKNIFTY వాచ్ చేయాల్సిన లెవెల్ ఆల్రెడీ చెప్పున్నాను మీకు. ఆ BANKNIFTY level watch Telegram channel కూడా మళ్ళీ పోస్ట్ చేస్తాం మార్నింగ్ టైంలో. ఇక్కడ మీరు చూస్తున్నది బ్యాంక్ మన లైవ్ బైసెల్ సిగ్నల్ టూల్ ఇది, లైవ్ బైసెల్ సిగ్నల్ టూల్ ఇది. దీంట్లో మీకు కంటిన్యూస్గా సిగ్నల్స్ వస్తూ ఉంటాయి. కింద ఆప్షన్ సిగ్నల్స్ మీకు రెగ్యులర్గా మీకు కనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ వాలటిలిటీ ఉంటే స్టాప్ లాస్ స్టాప్ లాస్ దగ్గర అది ఇంకా పనిచేయదు, అంటే ఇంకా నో సిగ్నల్స్ అని వస్తూ ఉంటుంది, నో యాక్షన్ అని చెప్పి వస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు పైన చూస్తూ ఉంటే మీరు అది కంటిన్యూస్గా మీకు అది ఇస్తానే ఉంటుంది. ఎందుకంటే మార్నింగ్ నుంచి అది రెగ్యులర్గా బై ఇస్తానే వస్తుంది. Forty seven thousand eight one eight దగ్గర నుంచి కంటిన్యూస్గా బై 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 అని వస్తూనే ఉంది. బై టార్గెటెడ్ బై టార్గెటెడ్ అని వస్తూనే ఉంది. By continued. Same NIFTY కి కూడా చూడండి మీరు పైన స్పాట్ ఫ్యూచర్ రెండు చూడండి, బై కంటిన్యూడ్ బై కంటిన్యూడ్ అని వస్తూనే ఉంది మీకు. అది twenty one thousand six sixty eight buy continued at మూడు గంటల పద్నాలుగు నిమిషాలు అని చెప్పి ఇక్కడ మీరు చూడండి కంటిన్యూస్గా వస్తూనే ఉంది. ఇది అబౌట్ జనరల్గా మా buy option buy signal tool. And మేము ఇచ్చేది ఒక కాల్ ఆప్షన్, ఒక put option in the money తీస్తాము. దాన్ని మీరు కానీ ట్రేడ్ చేస్తే మోస్ట్ ప్రాబబ్లీ మీకు మిస్ఫైర్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. ముందు first of all out of the money అనే ఐడియా మైండ్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఇక్కడ టార్గెట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే ఆల్రెడీ అన్ని లెవెల్స్ దాటేసి వచ్చేసింది ఇది మన బ్యాంకింగ్ ఆప్షన్స్. అందుకోసమనే మీకు కా కాల్ సైడ్, పుట్ సైడ్, అది డౌన్ సైడ్ లెవెల్స్ అన్నీ అయిపోయి బ్లాంక్ అయిపోయింది కాబట్టి మీకు టార్గెట్స్ ఏవైతే కనిపిస్తున్నాయో అవి మీకు కరెక్ట్గా ఇండికేట్ చేయడం లేదు. అదర్వైజ్ మీకు టార్గెట్స్ వచ్చేది పైన ఏడు స్పాట్ ఉంది కదా, సెవెన్ టార్గెట్స్, కింద ఫ్యూచర్ ఫైవ్ ఫైవ్ టార్గెట్స్ అని చెప్పి మోస్ట్ ప్రాబబ్లీ దానికి టాలీ అవుతుంది. ఇక్కడ అన్ని లెవెల్స్ మారిపోయింది కాబట్టి అది మీకు కొంచెం డిఫరెంట్గా ఉంది. సేమ్ ఇక్కడ NIFTY చూడండి, ఇక్కడ మీకు సెవెన్ టార్గెట్స్ రీచ్ అయింది కాల్. పుట్ వచ్చేది ఒక ఎయిట్ టార్గెట్స్, అంటే అది ఆల్రెడీ డౌన్కి వెళ్ళిపోయింది, అది కూడా కిందకి already it has gone all the levels కన్నా కిందకి వెళ్ళింది కాబట్టి మీకు ఇలా ఉంది ఇక్కడ. ఇది జనరల్గా about option buying signals. And option సెల్లర్స్కి అయితే ఈరోజు కట్ ఆఫ్ ప్రైస్ ఆల్రెడీ మీకు క్లియర్గా ఇండికేట్ చేసింది, కట్ ఆఫ్ ప్రైస్లో అన్నీ ఎగ్జిట్ అయిపోమని చెప్పని. Twenty one thousand five hundred call, twenty one thousand five hundred shorts.